హాయ్ అండి, welcome back to our channel. ఈ ఫ్రూటు మీ అందరికి తెలిసే ఉంటుంది కదా, రామ ఫలం అంటే రాముడు తినే ఫలం, సీతాఫలం సీత తినే ఫలం. అప్పట్లో రాముడు సీతాదేవి వనవాసం చేసినప్పుడు ఈ ఫలం రాముడు తినేవారంటండి, సీతాఫలం సీతాదేవి తినేదంట. ఇప్పుడైతే చాలా రేర్గా దొరుకుతుంది ఈ ఫ్రూట్ అనేది. ప్రెగ్నెంట్ లేడీస్కి ఈ ఫ్రూట్ తింటే చాలా మంచిదండి. ఒకసారి దీన్ని ఓపెన్ చేసి ఎలా ఉందో చూద్దాం. ఈ పింక్ కలర్లో యాపిల్లా చాలా బాగుంది ఫ్రూట్ అయితే. ఫ్రూట్ ఎప్పుడో కానీ చాలా రేర్గా దొరుకుతుంది ఈ ఫ్రూట్ అనేది. సేమ్ లోపల సీతాఫలం లాగే ఉంది. అది కొంచెం లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది, ఇది మొత్తం ప్యూర్ వైట్గా ఉంది. ఎవరైనా ప్రెగ్నెన్సీ లేడీ ఉంటే మీకు ఏమైనా దొరికితే ఒకసారి తెచ్చుకొని తినండి, చాలా మంచిది ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు. Thank you for watching.